అధ్యక్ష ఇదాకా శాసన సభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే ఐడి అండి అవి మిగతాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రి కూడా అడిగాను ఎవరో అడిగేసిందని రెస్పెక్ట్ హ్యూమన్ పవర్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ రాస్ తొమ్మిదో పేరు అదేదో గట్టి గట్టిగా చవడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు ఈరోజు కలవడానికి సారీ అమౌంట్ క్లారిఫై నో వెరీ గుడ్ సార్ సెల్ సార్ గౌరవ গরুনে মুখ্যমন্ত্রী বলেন